నమస్తే, welcome to E S V News.
తమ్ముడు.
అది ఓపెన్ చేయి వెంకటేష్.
అట్లానే ఉంటుంది. ప్రభుత్వ ఎమ్మెల్యే తనయుడు అంటే అలాగే.
Rajashri Krishnakanth Patel I P S, Special Enforcement Bureau Joint Director, Kurnool గారి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు సెబ్ అధికారులను మేము మరియు మాధవరం చెక్ పోస్టు ఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిసి వాహనాలు తనిఖీ చేస్తుండగా రాయచూరు నుంచి ఒక అశోక్ లైలాండ్ ఫోర్ వీలర్లో ఎనభై బాక్సుల మద్యం రావడం జరిగింది. వాటిని మొత్తం సిబ్బంది సహాయంతో ఎస్ఐ గారు మరియు మేమందరం కలిసి పట్టుకొని ఎంక్వైరీ చేయగా ఇద్దరు ముద్ద ఇద్దరు ముద్దాయిలు, దాంట్లో ఒక డ్రైవరు, ఒక అసిస్టెంట్ దొరకడం జరిగింది. వాటితో పాటు ఎనభై బాక్సులు లిక్కర్ ఒరిజినల్ చాయిస్ కర్ణాటక మద్యం దొరికింది. ఇందులో మొత్తం ఏడు వేల ఆరు వందల ఎనభై టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి మొత్తం లెక్కిస్తే. వీటి విలువ కర్ణాటక కర్ణాటకలో నాలుగు లక్షలు ఉంటుంది. ఇది ఆంధ్రాలో అమ్మకానికి సప్లై చేయడం జరుగుతుంది. ఈ లిక్కర్ను కర్ణాటకకు చెందిన రాజశేఖర్ గౌడ్ అనే ఓనరు ఈ ఇద్దరు కూలీల ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడు. ఇది డోన్కు సప్లై అవుతుంది. డోన్కు చెందినటువంటి దూదేకుల శేక్షావళి, ముఖ్యం రవి అనే ఇద్దరు వ్యక్తులను కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వీళ్ళని త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ ఓనర్ రాజశేఖర్ గౌడ్ను కూడా మరియు సప్లయర్ అయినటువంటి ఈ రాయచూరుకు చెందినటువంటి వ్యక్తిని కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ మొత్తం బా మార్కెట్ విలువ ఇది నాలుగు లక్షలు ఉండగా అక్కడ ఇది మన దగ్గరికి వచ్చే వాళ్ళకి దీన్ని ఎక్కువ రేటుకి అమ్ముకోవడం జరుగుతుంది. ఈ దోస్త్ అశోక్ లైలాండ్ దోస్త్ vehicle A P twenty one T Z six three four one అనే వెహికల్ పెట్టడానికి సంబంధించిన చాంబర్ను తయారు చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకోవడం జరిగింది. త్వరలోనే వీళ్ళు స్టార్ట్ చేసి పది రోజుల్లోనే గుర్తించి మా ఎస్ఐ గారు సిబ్బంది అంతా కలిసి గుర్తించి దీన్ని ఇన్ఫర్మేషన్ తీసి పట్టుకోవడం జరిగింది. వారిని మా సెబ్ జాయింట్ డైరెక్టర్ గారు అభినందించడం జరిగింది.
ఇప్పటి నుంచి ఇంకా తరోగా చెక్ చేస్తాము. ఇంకా ఎవరైనా లిక్కర్ సప్లై చేస్తుంటే nine double four zero nine zero two five seven nine మా నెంబర్కు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంకా మేము కార్యక్రమాలు ఇట్లాంటివి ఏమైనా అడ్డుకోవడానికి అవకాశం ఉంటుంది. Jayaram Naidu, enforcement inspector, Yemmiganur S E B. Thank you.